అరే రాత్రి మనం మందు మిగిలిందారా? పొద్దు పొద్దున్నే లేచినాం.
మనం మిగిల్చే రకం మరి.
అది
బయట ఉంటావా? బట్టలు మార్చుకోవాలి నేను.
ఏంటి సిగ్గా?
బయట ఉండు.
ప్లీజ్, నీ మ్యూజిక్ విని చాలా రోజులైంది.
ఇంటికాడ డ్రాప్ చేస్తా, కారు తీసుకొని పోతావా?
ఇంకొంచెం సేపు ఉండొచ్చా నీతో? ఒక కొత్త సుషీ ప్లేస్ స్టార్ట్ అయింది, నీకు ఇష్టం కదా, వెళ్దామా?
నాకు ఇష్టం లేదు సూషి.
ఆకలేస్తుంది.
అది గడ్రా. ఏమ్రా అది?
రే గోపాల్, ఆ వెజ్ నూడిల్స్ వేరే కాడేలా చే.
అన్నా అది కూడా నువ్వు చెప్పాలా అన్నా?
ఎంత?
అరే సాయన్న, గర్ల్ ఫ్రెండ్తో ఫస్ట్ టైం నా నూడిల్స్ బండి కాడికి వచ్చినావు, నీ తన పైసలు తీసుకుంటున్నా నేను.
పుకట్లో నేనేం తినా?
I keep walking, నువ్వు తినేసిరా.
ఏం టైమింగ్ రా.
ఇప్పుడు చూడరా, పిల్ల తోకెనకల్నే పోతాడు వాడు.
ఎగ్ పఫ్ తిందాం, వస్తావా నాతోని? తెల్లగున్నావురా బాబు.
మీరు వస్తారా?
అగో చెప్పినా.
నీ అమ్మ సరైన టైంకి వచ్చా కదరా.
వెళ్ళి నీకు పెడతాది పఫ్.
ఇప్పుడు ఏమవుతుంది అన్నా?
ఏమైతుంది? పై కాన్ల పేర్ Bubblegum లాంటిది. స్టార్టింగ్ లో తీయ ఉంటది, తర్వాత అంటుకుంటది. షూస్ కింద, థియేటర్ల సీట్ల కింద. అంత ఈజీ కాదురా గోపాల్. చూస్తున్నావుగా నువ్వు ఇట్లా పోయే వాళ్ళకి. మా బుజ్జిగాడు ఎట్లాగో చెడిపోయిండు. తింటావా?
I think it's the noodles.
Please details వద్దు, నాకు కూడా వస్తుంది.
క్యాప్సికమ్ అరగలేదు.
ప్లీజ్ డీటెయిల్స్ వద్దు
ఈ చిల్లీ సాస్ కూడా.
ప్లీజ్.
ఆ పిచ్చోడికి బట్టలు బాగున్నాయి,
ఆ బట్టలు పిచ్చోళ్ళు వేసుకుంటారు.
పడుతూనే ఉన్నాయి పంచులు పొద్దున్నుంచి. హ్యాపీయా? నీకు సాటిస్ఫై అయిందా?
ఇంకా లేదు.
డ్రైవ్ చేయగలవా?
వెళ్ళిపోవాలా?
డ్రైవ్ చేయగలవా అని అడిగినా.
ఉండిపోనైతే అనట్లేదు కదా.
నైట్ నేను పని చేసుకోవాలి.
నేను పనుకుంటే నువ్వు పని చేసుకోలేవా?
నేను పని చేసుకుంటే నువ్వు పనుకోలేవు, సౌండ్ బాగా ఎక్కువ ఉంటుంది.
అయితే పని లైట్ తీసుకొని నన్ను పట్టుకొని పనుకో. నాకు నీతో గోవాలో బీచ్లో చిన్నెలైనా చాలు ఉండిపోవాలనుంది, ఇంకెవ్వరొద్దు.
నా జిందగీ మొత్తం నేను చిన్నింట్లోనే ఉన్నా, నాకు సరిపోదు. నా దోస్తుగాళ్ళు, అమ్మ, నాన్న చాలామంది కావాలి. నీలాగా బతకడం చాలా ఈజీ జాన్వి, నువ్వు నాలా బతకడమే కష్టం. నాతో ఉండాలి, నేను కావాలి అనిపిస్తే ఉండి చూపించు. మాట్లాడడం చాలా ఈజీ. లేస్తావా? కాళ్ళు వస్తున్నాయి, పని కూడా చేసుకోవాలి.
అంత క్లారిటీ ఉంటే అఫీషియల్ చేసే babe. I'm sure Aadi will also have a strong reason. Janu, ఈసారి బాయ్స్ని మన మధ్యలో తీసుకురావద్దు. You really important to me and I want my friend back.
Sorry madam, house no sale, 1 year rent paid.
అది ఉన్నాడు అంకుల్?
ఆదిగాని దోస్తువా?
హా, జాన్వి.
ఏ సారస్, 1 cup chai for Aadi friend.
ఎవరు?
ఆడింత పొద్దు పొద్దుగాల లేవాడు మేడం, మధ్యాహ్నం ఎప్పుడో లేస్తున్నాడు.
Hi aunty.
అంటే నీకు తెలుసా?
ఎవరు?
అది హాయ్.
నువ్వేందిరా?
నువ్వే కదా రమ్మన్నావు.
తిను జాన్వి నా ఫ్రెండ్ ఫ్రెండ్ ఫ్రెండ్. పైకి రా, పైకి వచ్చేసే.
కాస్త పైసలు పేరు రాగానే పోరి ఇంటికి తీసుకొచ్చి నీ కొడుకు.
ఏయ్, నేను తిట్టినప్పుడేమో నీ కొడుకు, పూరింటి తీసుకొస్తే నా కొడుకు. గిట్లనే 20 ఏళ్ల క్రితం పైకి తీసుకపోయి అవలగాని చేసినావు.
అవును, అన్ని నీ బుద్ధులే వచ్చినాయి.
అసలు విషయం ఏందో కనుక్కోపా.
నిన్నేదో క్యాజువల్గా అన్నా, వెంటనే వచ్చేమని కాదు.
నాకింకో పని లేదు, వద్దు. నువ్వు నన్ను Forgive చేసేదాకా నీ చుట్టూనే తిరుగుతుంటా.
ఏయ్ ఏయ్, కథలు పడకు పిచ్. అమ్మా
ఎవరు నువ్వు? వాళ్ళకని చూస్తుంటే ఫ్రెండ్లా లేదు.
ఫ్రెండ్ అని నాకు నేను చాలాసార్లు అబద్ధం చెప్పుకున్నా ఆంటీ. కాదు, I love ఆది.
ఆ?
చాలా ఇష్టం మీ కొడుకంటే.
ఏంది లవ్వా? ఈడ్నే ఉంటదా?
ఉండాలని ఉంది ఆంటీ.
ఆహా, ఏంది ముచ్చట? నలుగురు కొండుతా మళ్ళా.
పిచ్చిలేసిందా? మమ్ముంది అట్లంటావా?
She seems cool. Room నీట్గా ఉంచావా? బ్యాగ్ నీ రూమ్లో పెట్టేస్తున్నా.
ఏయ్ ఏయ్
రేయ్ ఏంది సంగతి? గా తెల్ల పిల్ల లేపుకొచ్చినావా?
ఏ ఒక్క డాడీ ఫ్రెండ్, చాలా రోజుల తర్వాత కలిసినాం, ఓ రోజు ఉంది. ఏంది ఇప్పుడు?
రేయ్ ఇంట్లోకి వస్తే ప్రాబ్లం లేదురా, రూమ్లోకి పోతేనే ప్రాబ్లం. ఇట్లా రూమ్లలో పోకుర్రా, భయం అవుతుంది. మీ అమ్మ చూస్తే మస్తు బలిసిన పాటి లేకున్నది. ఇక ఇందిరా సినిమాలో ప్రకాష్ లెక్క వచ్చి లొల్లి పెట్టాడు కదా ఇంటి ముందర.
అంతలేదు,
ఊకేనా బే, మీ అమ్మ నీ పైన చేస్తూ ఊకుంటారా? ఈ యాదగిరి దాదగిరి చూపిస్తా బిడ్డ.
అయినా మనం ఈడ అయ్య కొడుకులం కాదు, వర్క్ ప్లేస్. నా పర్సనల్ విషయాలు నీకు అనవసరం, ఓకేనా?
బాడకవు పొద్దుగా లేస్తే పైసల కొరకు డాడీ డాడీ అని ఉరుక్కుంటూ వస్తావు. మళ్ళీ ఏమైనా వర్క్ ప్లేస్. అచ్చా, గ్లోబల్ వార్మింగ్ ఎట్లా నడుస్తుందిరా? తింటున్నావా ఇంకా ఆకుకూరలు?
ఆది బాగున్నాడా?
బాగానే ఉంటాడు.
జాను, అర్థమైంది, లవ్లో ఉన్నావు. అడ్మిషన్ డేట్ అయిపోతుంది. అట్లీస్ట్ స్ప్రింగ్ సీజన్కి అయినా వెళ్ళాలి కదా.
అమ్మా, first Aadi, he's my priority now. అది
నేను జ్వరం వచ్చినప్పుడు మాత్రమే తింటా బ్రెడ్.
సో క్యూట్. నాకు ఆది మీద కోపం వచ్చినప్పుడు ఇవన్నీ చూసుకుంటా. వావ్ ఆంటీ, ఇది మీరే వేశారా? చాలా బాగుంది.
ఎందుకమ్మా గివన్నీ ఇప్పుడు?
The world needs more art aunty.
ఏం ఆటో ఏమో నా బొంద. ఈ బొమ్మలేసి తీరిక నాకెక్కడుంటది?
I know.
Thanks.
మీ కోడలు బాగుంది.
దూరం పెట్టు.
నా కొడుకంటే ఆ పిల్లకి చాలా ఇష్టమట.
మళ్ళీ నీ కొడుకు అయిపోయింది ఆడు. నీ ఇష్టం, మూసుకుని పెట్టు.
ఆ పిల్ల ఉన్నన్ని రోజులు మాంసం పట్టుకరాక వాళ్ళు తినరట. బజ్జీలు తింటావా?
Hi aunty, how are you? Hi.
Hi hi,
Oh hi, what's up?
మళ్ళా రికార్డింగా?
కొంచెం పనుంది, don't disturb please, need some space.
I think you should add a drop there.
Yeah.
Yeah.
Shirt two buttons open ఉంచు. Let the pen drive float. Trust me.
Hey, what is this? So cute. I love the style. Such a productive day, na?
Yeah.
I'm glad we had some nice, good jamming session.
One.